హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ పసివాడి పసిడి పలుకు. చింటూ, దుకాణానికి వెళ్ళి డజన్ కోడిగుడ్లు తీసుకుని రావు ముద్దుగా ప్రాధాయపడింది చింటూ వాళ్ళ అమ్మ. పొద్దున నాన్నతో బజార్కి వెళ్ళినప్పుడే లిస్టులో మిగతా సామాన్లతో పాటు రాసి ఉండాల్సింది కదమ్మా, అప్పుడే తెచ్చేవాళ్ళం. కేవలం కోడిగుడ్ల కోసమే ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలా? బద్ధకంగా మొరాయించాడు చింటూ. పొద్దున చెప్పడం మర్చిపోయానులేరా, ప్లీజ్ వెళ్ళవు గడ్డం పట్టుకుని బతిమిలాంది అమ్మ. మన వీధి చివరి దుకాణంలో ధర కూడా బజారు కంటే ఎక్కువ కదమ్మా అని నసుగుతూనే మళ్ళీ ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ మెరుస్తున్న కళ్లతో డబ్బులిలా ఇవ్వు వెళ్తా అంటూ అమ్మ చేతిలో డబ్బులు తీసుకుని తుర్రుమని బయటికి పరుగు తీశాడు చింటూ. ఓ పది నిమిషాల తరువాత ఇంటికి తిరిగొచ్చాడు. వంటగది వైపు వెళ్తుండగా టప్మంటూ ఒక గుడ్డు చేతిలోంచి జారి కింద పడి పగిలిపోయింది. అయ్యో, గుడ్డు పగిలిపోయిందే అంటూ అక్కడే సోఫాలో కూర్చుని ఉన్న వాళ్ళ నాన్నకేసి అపరాధనా భావంతో చూశాడు చింటూ. పేపర్ చదువుతున్న వాళ్ళ నాన్నగారు అది చూసి, మరేం పర్వాలేదు బాబు, కోడిగుడ్డే కదా, మరోటి కొనుక్కోవచ్చు, బాధపడుకు అని అనునయించారు. అవును కదా నాన్నగారు, కోడిగుడ్డేగా, మరొకటి కొనుక్కోవచ్చు, అందుకేనేమో దానికి హెల్మెట్ ఉండదు అని వంటగది వైపు వెళ్ళిపోయాడు. చింటూ మాటకి చర్ణకోల దెబ్బ తగిలినట్టు ఉలిక్కిపడ్డారు వాళ్ళ నాన్నగారు. ఆ రోజు ఉదయం జరిగిన సంఘటన అతని కళ్ల ముందు మెదిలింది. పగిలిపోయి నేల మీద పడుతున్న గుడ్డును చూస్తూ అప్రయత్నంగా తన తల తడుముకున్నారు. ఉదయం బైక్ మీద బజారుకి బయలుదేరుతూ హెల్మెట్ తలకి పెట్టుకోకుండా బైక్ ముందు భాగాన పెట్టారు. హెల్మెట్ పెట్టుకోమని చెప్పిన చింటూతో, బజారు ఇక్కడికి దగ్గరే కదరా, ఇప్పుడే వచ్చేస్తాంగా అంటూ హెల్మెట్ పెట్టుకోకుండానే ఆ పసివాడి మాట దాటేశారు. అప్పటికి మౌనంగా ఊరుకున్న ఆ విషయం చింటూ మనసులో నాటుకుపోయింది. సాయంత్రం అమ్మ గుడ్లు తెమ్మని పంపినప్పుడు నాన్నగారికి అర్థమయ్యేలా చెప్పే అవకాశం దొరికిందని భావించి కావాలనే ఒక కోడిగుడ్డును చేతిలోంచి జారవిడిచాడు. ఆ సంఘటన తర్వాత చింటూ వాళ్ళ నాన్నగారు ఎన్నడూ హెల్మెట్ పెట్టుకోకుండా బైక్ నడపలేదు. మరి మీ ఇంట్లో పెద్దవాళ్ల సంగతి ఏమిటి పిల్లలు? ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.